ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బిగ్ బాస్లో ఇమాన్యుయల్కి అన్యాయం జరిగిందా? చాలామంది ఉదయం నుంచి చూస్తున్నాం, చాలామంది సెలబ్రిటీలు లేకపోతే జబర్దస్త్లో పనిచేసిన కమేడియన్స్ కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, అట్లాగే గతంలో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళొచ్చిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు వాళ్ళ వ్యక్తిగత సోషల్ మీడియా ఖాతాల్లో ఇమ్మాన్యుయల్కి అన్యాయం జరిగిందని వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నట్టుగా ఉదయం నుంచి కొన్ని వార్తలు కనిపిస్తున్నాయి. చాలామంది దీనిపైన రకరకాల అనాలిసిస్ చేస్తున్నారు, రకరకాల కామెంట్స్ చేస్తున్నారు, రకరకాలుగా అంటే వ్యూస్ కూడా చాలా వస్తున్నాయి ఆ వార్తలకి. కానీ నేను ఎవరైతే గడిచిన 104 రోజులుగా వరుసగా ప్రతిరోజు బిగ్ బాస్ని ఫాలో చేస్తూ వస్తున్న వాళ్ళు, ఆ ఇంటిపైన దృష్టి సారించిన వాళ్ళని, చూస్తున్న వాళ్ళని ఒకటే ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీరు ఒకసారి క్లియర్గా మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే న్యాయం అన్యాయం అనే విషయం తేల్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది, ఎందుకంటే మీరు ఓట్లు వేశారు కాబట్టి. నిజంగా బిగ్ బాస్ హౌస్లో లేకపోతే గ్రాండ్ ఫినాలేలో బిగ్ బాస్ విన్నర్ని డిక్లేర్ చేయటంలో ఇమాన్యుయల్కి అన్యాయం జరిగిందా? నాకు అర్థం కాని ప్రశ్న ఇది, నాకు కూడా అర్థం కావట్లేదు. పోనీ తనుజాకి అన్యాయం జరిగిందని మరికొందరు రెగ్యులర్గా మరికొందరు పోస్ట్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే తనుజాకి అన్యాయం జరిగింది, నిజంగా తనుజానే విన్నర్గా నిలబడాల్సి ఉండాల్సింది, కానీ కళ్యాణ్ పడాలని అన్యాయంగా విన్నర్గా ప్రకటించారని మరికొందరు ఏడుస్తున్నారు కూడా, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ అవుతున్నాయి. ఈ ఇద్దరు పర్ఫార్మెన్స్ సరిగ్గా ఉంటే కళ్యాణ్ పడాల ఎందుకు విన్నర్గా మారాడు? చాలా సింపుల్గా, ఎందుకంటే మొదటి నుంచి బిగ్ బాస్ చూసిన వాళ్ళకి చాలా స్పష్టంగా కొన్ని విషయాల్లో చాలా స్పష్టత ఉంది. ఇమాన్యుయల్ విషయంలో కావచ్చు, లేకపోతే తనుజ విషయంలో కావచ్చు, చాలా స్పష్టత ఉంది. మొట్టమొదటిది ఇమాన్యుయల్ గురించి మాట్లాడదాం ఒకసారి. ఇమాన్యుయల్ గురించి మాట్లాడితే చాలా స్పష్టంగా ఇమాన్యుయల్కి అన్యాయం జరిగిందా అంటే మొదటి పాయింట్ ఏంటంటే మొత్తం టాప్ 5లో ఇమాన్యుయల్ టాప్ 3లో కూడా లేకపోవడం. బిగ్ బాస్ నిర్వాహకులు కావచ్చు, లేకపోతే ఎవరైతే సదరు ఓటీటీ ప్లాట్ఫామ్లో ఓటింగ్ చేసిన వాళ్ళు కావచ్చు, రెగ్యులర్గా ఇమాన్యుయల్ని ఫాలో అవుతున్న వాళ్ళు కావచ్చు, ఓటింగ్ ప్యాటర్న్ని ఎవ్రీ వీక్ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఈ పాయింట్ని నోట్ చేసుకోండి. మొదటి నుంచి ఇమాన్యుయల్ బిగ్ బాస్లో మంచి ఎంటర్టైనర్గా ఉన్నారు. బిగ్ బాస్ హౌస్లో ఇమాన్యుయల్కు ప్రత్యేక గుర్తింపు వచ్చింది, మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. టాస్క్ల విషయంలో ఇమాన్యుయల్ చాలా ఫైట్ చేశాడు, గెలవడానికి ఎక్కువ టాస్కులు అన్నీ చేస్తూ వచ్చాడు. కానీ ఇమాన్యుయల్కున్న అతిపెద్ద మైనస్ ఏమైందంటే, నాకు అర్థమైన దాని ప్రకారం, కొంత నేను రీసెర్చ్ చేసిన దాని ప్రకారం 10 వారాల పాటు ఇమాన్యుయల్ ఎక్కడా నామినేషన్స్లో కనిపించలేదు.
నామినేషన్స్కి అంటే నామినేషన్స్లో లేకపోవటం ఇమాన్యుయల్ ఫైనల్కి వచ్చే, అంటే ఫైనల్ విషయంలో, గ్రాండ్ ఫినాలే విషయంలో ఇమాన్యుయల్ ఫైనల్ కాకపోవడానికి ప్రధాన కారణంగా కనిపిస్తుందని చెప్తున్నారు చాలామంది. ఇది ఎంతమంది అంగీకరిస్తారో ఎంతమంది అంగీకరించరో మీరు ఈ వీడియో కింద ఖచ్చితంగా మీ అభిప్రాయం తెలియజేయండి. ఇమాన్యుయల్ ఓటింగ్లో లేకపోవటం వల్ల, 10 వారాల పాటు నామినేషన్స్లో లేకపోవటం వల్ల ఇమాన్యుయల్కి ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పాటు కాలేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఓటమి అంచుకు వెళ్తాడో బిగ్ బాస్ కంటెస్టెంట్, అప్పుడు ఆటోమేటిక్గా అతన్ని కాపాడడం కోసం అతని ఫ్యాన్స్ ఏం చేస్తారంటే ఓటేయడానికి ముందుకొస్తారు, క్యాంపెయిన్ చేస్తారు. ఇమాన్యుయల్కి ఫ్యాన్స్ ఉన్న ఆ ఫ్యాన్స్ అంతా ఇమాన్యుయల్ని సపోర్ట్ చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ ఇమాన్యుయల్ 10 వారాల పాటు ఓటింగ్లో లేకపోవడం వల్ల, అంటే నామినేషన్స్లోకి రాకపోవడం వల్ల ఏం జరిగింది? ఆయనకు ఒక అభిమాన సంఘం కానీ లేకపోతే గ్రూప్ కానీ ఫాలోయర్స్ కానీ ఏర్పాటు కాలేదు, ఏర్పడలేదు. ఫలితంగా ఇమాన్యుయల్ ఫైనల్కి వచ్చేసరికి లైట్ అయ్యాడు. ఇది కొందరు చేస్తున్న విశ్లేషణ. మరికొందరు ఏం చెప్తున్నారు, ఓటింగ్లో లేకపోయినప్పటికీ ఇమాన్యుయల్ కష్టపడి టాస్కులు ఫినిష్ చేశాడు, చాలా హౌస్లో ఉండి చాలా ఎంటర్టైన్మెంట్ చేశాడు, మంచి కంటెంట్ ఇచ్చాడు. అయినప్పటికీ బిగ్ బాస్ గుర్తించలేదు ఇమాన్యుయల్ని. బిగ్ బాస్ గుర్తించకుండా కళ్యాణ్ని, ఎవరైతే కళ్యాణ్ పడాల విన్నర్గా నిలబడ్డాడో అతనికి మాత్రమే మద్దతు ఇచ్చాడు వన్ సైడ్గా అని చెప్తున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకొని, నీకు కష్టం రానప్పుడు నీ వెనకాల నిలబడాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? నువ్వు మంచోడివే, నీకు కష్టం రాలేదు, నీకు సమస్య వచ్చినప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఆడేదేంటి? నామినేషన్స్కి వెళ్ళడం, నామినేషన్లో ప్రజల మద్దతును కూడగట్టుకోవడం, మళ్ళీ పైకి ఎదగడం, నామినేషన్కి వెళ్ళడం, నామినేషన్లో ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకోవడం, ఓటింగ్ని పెంచుకోవడం, మళ్ళీ ముందుకెళ్ళడం. ఇది కళ్యాణ్ పడాల రెండవ వారం నుంచే చేస్తూ వచ్చాడు. కళ్యాణ్ పడాల సెకండ్ వీక్ నుంచే నామినేషన్కు వెళ్తున్నాడు. ఒక దశలో అయితే ఫోర్త్ వీక్లో కళ్యాణ్ పడాల మొత్తం హౌస్ నుంచే వెళ్ళిపోతాడని అందరూ అనుకున్నారు, అయిపోయింది అనుకున్నారు. ఆ రోజు నిజం చెప్పాలంటే తనూజ లైఫ్ లైన్ ఇచ్చింది కళ్యాణ్ పడాలకి, తనూజ మద్దతు ఇచ్చింది. కళ్యాణ్ పడాలతో క్లోజ్గా ఉండటము, కళ్యాణ్ పడాలకి మద్దతు ఇవ్వడం వలన తనూజ తన ఓట్ బ్యాంకును కోల్పోయింది. ఇక్కడ అన్యాయం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే తనకు తాను అన్యాయం చేసుకుంది తనూజ. చాలామంది విశ్లేషకులు చెప్తున్న మాట ఇది, నా అభిప్రాయం కూడా అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా బిగ్ బాస్ని రెగ్యులర్గా ఫాలో చేశాను. తనూజ కళ్యాణ్ పడాలకి మద్దతు ఇవ్వడం వల్ల తనూజ మంచిదానిలా కనిపించింది ప్రేక్షకులకి, కళ్యాణ్ పడాల కూడా చాలా మంచివాళ్ళలా కనిపించాడు. ఫలితంగా ఏం జరిగిందంటే ఎప్పుడు కళ్యాణ్ పడాల నామినేషన్స్కి వచ్చినప్పటికీ అప్పుడు అతన్ని కాపాడడానికి ఫ్యాన్స్ ముందుకు వచ్చారు. ఫలితంగా కళ్యాణ్ పడాల క్యారెక్టర్ జనాలకు తెలిసింది. కళ్యాణ్ పడాల బిహేవియర్ ఎలా ఉంది హౌస్లో కీన్ అబ్జర్వేషన్ జరిగింది. కళ్యాణ్ పడాల కోసం నిలబడాలి అనే అభిప్రాయము, అభిమానం కూడా ఆయన ఫ్యాన్స్లో ఏర్పడింది. ఫైనల్గా తనుజ చేసిన ఒక్క సాయం కళ్యాణ్ పడాలకి వరంగా మారింది. చివరికి కళ్యాణ్ పడాల తనను తాను నిరూపించుకోవడానికి అవకాశం దొరికింది, నిరూపించుకున్నాడు. ఇంకొక పాయింట్ కూడా కలిసి వచ్చింది కళ్యాణ్ పడాలకి. ఒక సామాన్యుడు ఎక్కడో విజయనగరం జిల్లా నుంచి బిగ్ బాస్ హౌస్లోకి రావటం. విజయనగరం జిల్లా నుంచి మామూలుగా రాలేదు కదా బిగ్ బాస్ హౌస్, దాని ముందు కూడా కొన్ని టెస్టులు పెట్టారు. ఆ సామాన్యుల్ని సెలెక్ట్ చేయడానికి కూడా చాలా చాలా ప్రక్రియలు చేశారు. వాటన్నింటినీ అన్ని అగ్ని పరీక్షల్ని జయిస్తూ, ఆ అగ్ని పరీక్షని జయించి బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన తర్వాత ఇక్కడ ఎదురయ్యే అగ్ని పరీక్షల్ని కూడా చాలా సమర్థవంతంగా జయించడం వల్ల కళ్యాణ్ పడాల ఇవాళ విన్నర్గా నిలబడ్డాడు. చాలామంది, నేను వాళ్ళ పేర్లు చెప్పను, కొందరు యాంకర్ల పేరు చెప్తున్నారు, కొందరు సినిమా యాక్టర్ల పేర్లు చెప్తున్నారు, జబర్దస్త్ యాక్టర్ల పేరు చెప్తున్నారు. వీళ్ళందరి పేర్లు చెప్పి ఇమాన్యుయల్కి అన్యాయం చేశారు. నో, ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఇమాన్యుయల్కి ఎక్కడా అన్యాయం జరగలేదు. కాకపోతే ఎందుకు ఇమాన్యుయల్ టాప్ 4లో ఉన్నాడు, అట్లీస్ట్ టాప్ 3లో ఉండాలి కదా అనే ప్రశ్న అందరికీ ఉంది, నాలో కూడా ఉంది. కాకపోతే ఇమాన్యుయల్కి ఒక బేసిక్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడలేదేమో, ప్రజలు వేసే ఓట్ల ఆధారంగానే బిగ్ బాస్ విన్నర్ని డిసైడ్ చేశాడు కాబట్టి బేసిక్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడలేదేమో, అందువల్ల ఇమాన్యుయల్ ఫైనల్లో విన్నర్గా నిలబడలేకపోయారు, అట్లీస్ట్ రన్నర్గా కూడా నిలబడలేకపోయారు అనేది ఒక ప్రశ్న. డెమాన్ పవన్ ఉన్నాడు మొదటి నుంచి. డెమాన్ పవన్ చాలా స్పష్టంగా ఒక విషయాన్ని ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. బిగ్ బాస్ హౌస్లో కాంట్రవర్సీలో ఉండాలి, బిగ్ బాస్ హౌస్లో కొట్లాడుకోవాలి, బిగ్ బాస్ హౌస్లో కంటెంట్ ఇవ్వాలి, ఇవన్నీ జరగాలి. ఒకసారి డెమాన్ పవన్ గురించి ఆలోచించండి. ఇమాన్యుయల్తో డెమాన్ పవన్ని పోల్చండి, డెమాన్ పవన్ కొంచెం ముందు కనిపిస్తున్నారు. ఇమాన్యుయల్తో కళ్యాణ్ పడాలని పోల్చండి, కళ్యాణ్ పడాల ముందుకు కనిపిస్తున్నాడు. ఇమాన్యుయల్తో ఎవరు తనుజాని పోల్చండి, ఆయన ముందు కనిపిస్తున్నాడు. సో ఆటోమేటిక్గా ఓటింగ్ ప్యాటర్న్ కూడా అలాగే ఉంటుంది కదా. కాబట్టి ఇమాన్యుయల్కి అన్యాయం జరిగింది అనుకునే వాళ్ళు సరైన విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉందేమో అన్నది నా అభిప్రాయం, వ్యక్తిగతంగా నా అభిప్రాయం కూడా. సో మీరేమనుకుంటున్నారు, నిజంగా ఇమాన్యుయల్కి అన్యాయం జరిగిందా? నా అభిప్రాయం రాంగ్ అని భావిస్తున్నారా ఇదంతా చూసిన తర్వాత, లేకపోతే రైట్ అని భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేను not only ఇమాన్యుయలే కాదు, తనుజాకి కూడా న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా అనే పాయింట్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా వ్యక్తం చేయండి. మీ అభిప్రాయాన్ని వివరణాత్మకంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఖచ్చితంగా ఇమాన్యుయల్ ఫ్యాన్స్కి కావచ్చు, లేకపోతే తనుజ ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ కావచ్చు, కొంత ఊరటనిచ్చే అవకాశం ఉంది. చూస్తూనే ఉండండి అప్డేట్స్ కోసం Suman TV.